నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు అన్నదాన కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన వారు మోహన్ రాజ్, శిరీష, దక్షిత్, లోక్నాథ్ 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, doctor Lion Seshureddy తదితరులు పాల్గొని నిర్వహించారు.
ఈరోజు అన్నదాన కార్యక్రమం 150 మంది రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర.
ఈ అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి కారణం ఏంటండి?
అంటే మా అమ్మాయి యూకేలో ఉంటారు, మా అమ్మాయి అల్లుడు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు సేవా కార్యక్రమం చేయాలని ఈ లయన్స్ క్లబ్ ద్వారా.
ఈ రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి ఎంతమందికి ఏర్పాటు చేయడం జరిగింది?
సుమారు 150 మంది.
మీతో పాటు ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు?
నేను, నా మనవరాలు.
మీ పేరు సార్?
పేరు బివి వెంకటేశ్వరరావు.
మీ మనవరాల పేరు?
కంచర్ల ఆద్యనాయుడు.
నువ్వు ఎలా, నీ ఫీలింగ్ ఎలా ఉంది? గ్రేట్ఫుల్గా ఉంది. అంటే అందరికి అన్నదానం చేయటం అనేది చాలా బాగుంది. మీ పేరు నాన్న? ఓకే, thank you మా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.